నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో ఒక మూడు రకాలు దీపావళి సందర్భంగా బంపర్ ఆఫర్ ఇస్తున్నామండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాము. అంటే ఒక బుట్టా శారీ లేదా ఒక కంచి బోర్డర్ శారీ కొంటే ఒక ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తున్నామండి. పట్టు అండి, Mangalagiri Pattu sarees, pure handloom sarees అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఎలాంటి డౌట్ అక్కర్లేదు మీకు. దీనిలో ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది Mangalagiri Pattu Uppada dollar బుట్ట అండి. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ. శారీ అంతా కూడా ఇదే విధంగా బుటాస్ వస్తాయి, కడ్డీ బోర్డర్ ఉంటుంది. యాక్చువల్ గా ఈ శారీ ధర వచ్చేటప్పటికి మూడు వేలు అండి. దీన్ని మనం రెండున్నరకే ఇస్తున్నాం ఎప్పుడు కూడా కస్టమర్స్ కి. అట్లాగే ఇప్పుడు కూడా అదే రేట్ పెట్టామండి, రెండున్నర వెయ్యికి ఇస్తూ ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం. మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తున్నామండి. అది లాస్ట్ లో చూపిస్తానండి ప్లెయిన్ లో కలర్స్ అన్ని కూడా. ముందు ఇవి చూపిస్తానండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఆ మంగళగిరి పట్టులో ఉప్పాడ డాలర్ బుట్ట శారీ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బుట్ట కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. రెండు వరుసలు వస్తాయండి బుట్టాలు, ఒకటి గోల్డ్ జరీ తోటి, ఒకటి సిల్వర్ జరీ తోటి వస్తుంది. ఎవరికి కావాల్సిన కలర్ ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఈ ఆఫర్ దీపావళి రోజు వరకు ఉంటుందండి, అప్ టు దీపావళి అండి, సోమవారం వరకు ఉంటుంది అనమాట. ఈ లోపు మీకు నచ్చిన కలర్ని నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. కాకపోతే ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకే ఇస్తామండి, కొత్త స్టాక్ ఇవ్వము. ఫర్దర్గా వచ్చే స్టాక్ ఈ ఆఫర్ ఇవ్వము అనమాట. ఈ లిమిటెడ్ స్టాక్ అండి, ఇవి మొత్తం ఒక యాభై చీరల లోపే ఉంటాయి. వీటి వరకు మాత్రమే ఈ ఆఫర్ వర్తిస్తుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి, కల్నేత శారీ అండి. సీ గ్రీన్ పాట్నా కల్నేత శారీ ఇది. ఇది రెడ్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత అండి, రెడ్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత. చూడండి, డబుల్ షేడ్ బాగా కనబడుతుంది, రెడ్ షేడ్ ఇట్లా కనిపిస్తుంది, చూసేదానికేమో మస్టర్డ్ లాగా కనిపిస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది, సీ గ్రీన్ విత్ కల్నేత శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. వీటన్నిటి కూడా రిచ్ పళ్ళు ఉంటుందండి, సిల్వర్ జరీ తోటి చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు ఉంటుందండి. ఇది రత్నావళి కలర్ శారీ, కడ్డీ బోర్డర్ ఉంటుంది. కింద సెవెన్ ఇంచెస్, పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ప్రతి శారీకి రెండు రకాల జరీతోటి బుట్టాలు ఉంటాయి, డాలర్ బుట్టాలు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ బుట్ట ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా తీసుకోండి. చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, ప్యారెట్ గ్రీన్ పార్ట్నర్ అండి ఇది కూడా. అయితే ఇది వచ్చి చంద్రకాంత లైట్ అండి, శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత లైట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మేము నేసి నేర్పించేటువంటి శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్. ప్లస్ ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ వస్తుందండి. వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటే మేము చెప్తామండి క్లియర్ గా, కొంచెం రేట్ తగ్గించిస్తాము. ఇది విత్ బ్లౌజ్ శారీస్ అండి. ప్రతి శారీ కూడా చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో. హ్యాండ్లూమ్ Mangalagiri Pattu ఐటమ్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. క్రీమ్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత. చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో. దీపావళికి మీకు ఎక్సలెంట్ గా ఉంటాయండి ఈ శారీస్. మంచి ఆఫర్ తోటి ఇస్తున్నాము, మిస్ కాకుండా తీసుకున్నాండి. ఒక బుటా శారీ కొన్నట్లయితే ఒక Mangalagiri Pattu ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తాము. అది కూడా హ్యాండ్లూమే, ఇది కూడా హ్యాండ్లూమే అండి. రెండు హ్యాండ్లూమ్ శారీసే కేవలం రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాం అండి రెండు శారీస్ కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ పాట్నా లైట్ రత్నావళి అండి. ఇది ఇందాక చూపించింది కొంచెం డార్క్ రత్నావళి, ఇది లైట్ రత్నావళి అనమాట. మీకు ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ అడగచ్చండి. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. క్వాలిటీ చాలా బాగా ఉంటాయండి. ఒకసారి కొంటే మీకే అర్థమవుతుందండి, మీరు మమ్మల్ని వదిలిపెట్టరు. మా దగ్గర మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పాట్నా అండి. పెసరపచ్చ పాట్నాకి ఇది కల్నేత శారీ అండి. రత్నావళికి పింక్ అండి. ఇది కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. పింక్ మీద రత్నావళి కల్నేత, సారీ పింక్ మీద రత్నావళి కల్నేత అండి. మంచి కల్నేత అండి. ఈ కల్నేత చాలా చాలా బాగుంటుందండి. ఈ కల్నేత డబుల్ షేడింగ్ ఎఫెక్ట్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి ఇది. ఈ ఏ డాలర్ బుటాలు రెండు శారీస్ ఫోల్డింగ్ వేసి ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ పాట్న కనకాంబరం శారీ అండి. చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ పాట్న కనకాంబరం శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్. ఇది ఫోల్డింగ్ వేస్తున్నందువల్ల ఓపెన్ చేయట్లేదండి. చాలా బాగుంటుంది శారీ, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ బోర్డరు అంతా కూడా ఒకే కలర్ ఉంటుంది, దాన్ని మనం పాట్నా కలర్ అంటాము. ఇది వైలెట్ కలర్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ అంతా. శారీ మాత్రం పింక్ కలర్ లో ఉంటుంది. ఇది ఒక శారీ అండి. అదొక శారీ, రెండు ఫోల్డింగ్ వేసి ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి. త్రీ ఫిఫ్టీకే అంటాం దీన్ని. మూడు వందల యాభై కవ్వలు ఉంటుంది అనమాట బోర్డరు. చూడండి, మంచి కాంబినేషను.
Cream colour Patna black colour sari చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. కంచి బోర్డర్ గోల్డ్ జరీ తోటి వచ్చిందండి. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు కూడా మూడు వేలేనండి. అయితే మనం కేవలం రెండున్నర వెయ్యికే ఇస్తున్నామండి. ఇది కూడా ఈ శారీని కూడా మూడు వేల రూపాయల శారీని రెండు వేల ఐదు వందలకే ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీగా ఒక మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఇస్తున్నామండి. ఈ ఐటమ్ కూడా కంపల్సరీ మీకు నచ్చిన రంగుని, ఈ ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి మీకు. దీపావళి సందర్భంగా ఇస్తున్నాము. ఈ ఫోర్ డేసే ఉంటుందండి ఈ ఆఫర్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కంచి బోర్డర్ శారీస్ మంగళగిరి పట్టులో కంచి బోర్డర్ అండి. త్రీ ఫిఫ్టీ కే బోర్డర్ శారీస్ అనమాట. Cream with black super combination ఉంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. ఇది కూడా క్రీమ్ కలర్ పాట్నానేనండి. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సిల్వర్ కలర్ జరీ వాడాము. ఎడం వైపున చిన్న నిజాం బోర్డర్ ఉంటుందండి యాభై కవ్వలతోటి. కుడి వైపున మాత్రం మూడు వందల యాభై కవ్వల బోర్డర్ ఉంటుంది. ప్లెయిన్ శారీ యాక్చువల్ ధర మూడు వేలు. నిన్నే ఒక వీడియోలో చూసామండి, మంగళగిరి తాలూకా వీడియో. మూడు వేల నాలుగు వందల రూపాయలు అమ్ముతున్నారండి ఇదే శారీని. మేము కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు పెట్టి మీకు రెండు వేల ఐదు వందలకి అందిస్తున్నామండి. మంచి క్వాలిటీ శారీని కంపేర్ చేసుకోండి, ధరలు కంపేర్ చేసుకోండి. మీరు ఆన్లైన్ లో చూస్తూ ఉంటారు కాబట్టి ఏ షాపుల వాళ్ళు ఎంత రేట్ అమ్ముతున్నారో ఒకసారి కంపేర్ చేసుకొని తీసుకోండి అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మాది మాత్రం పక్కా. సిల్వర్ జరీ, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ బాటిల్ గ్రీన్ శారీ అండి. జరీ మాత్రం గోల్డ్ జరీ వాడాము. పళ్ళు ఈ విధంగా వస్తుందండి, లైన్స్ పళ్ళు, జరీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా క్రీమ్ కలర్ లోనే ఉంటుంది. శారీ మాత్రం బాటిల్ గ్రీన్ అండి. సూపర్ శారీ అండి. మంచి మంచి కాంబినేషన్స్, మంచి కలర్స్ చూపిస్తున్నాము. అన్నిటికంటే మించి ధర చాలా సరసమైన ధరకి ఇస్తున్నాము అండి మనం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా క్రీమేనండి. పాట్న పళ్ళు బ్లౌజు గ్రీనే. ఆ శారీ మాత్రం మీకు రత్నావళి శారీ అండి. చూడండి, నాలుగు శారీస్ చూపించాను, నాలుగు నాలుగు డిఫరెంట్ కలర్స్ అండి. కాకపోతే పాట్నా క్రీమే వస్తుంది. ఆ, రుద్రాక్ష బనారస్ బోర్డర్ అంటారండి దీన్ని, కంచి బోర్డర్ ని. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవచ్చు. ఇందులోనే ఈ కంచి బార్డర్ లోనే ఇది ఒక శారీ అండి. పింక్ కలర్ పాట్నా గ్రే కలర్ శారీ అండి. ఇది పళ్ళు ఒక్కటే ఉందండి. ఈ శారీకి బ్లౌజ్ పీస్ లేదనమాట, అందువల్ల రేటు తగ్గించిస్తాము. పింక్ కలర్ పళ్ళుకి గ్రే కలర్ శారీ అండి. కంచి బోర్డర్ శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. దీన్ని నూట యాభై రూపాయలు తగ్గించిస్తున్నామండి. ఇరవై ఐదు వందలని ఇరవై మూడు యాభైకి ఇస్తున్నాం ఈ శారీ. మీకు ఇవ్వాల్సినటువంటి ఫ్రీ శారీ యాజ్ గా ఇస్తా ఉంటుందండి. ఫ్రీగా ఇవ్వాల్సిన కంచి బోర్డర్ శారీకి ఇవ్వాల్సిన పట్టు ప్లెయిన్ శారీ ఫ్రీగానే ఇస్తాము. రేటు కూడా ఇరవై మూడు వందల యాభైకే ఇస్తాం. ఎందువల్ల అంటే బ్లౌజ్ లేదు అందువల్ల. సో ఈ ఐదు శారీస్ పెట్టామండి ఆఫర్లో. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీశారండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, మినీ కంచి బార్డర్ అండి. ఇది ఇది two and half inch Kanchi border ఉంటుందండి. చాలా సింపుల్ గా నైస్ గా ఉంటుంది బార్డర్. బోత్ సైడ్స్ ఉంటుందండి, కుడి పక్క ఎడం పక్క కూడా ఉంటుంది. ఇవి కూడా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తో ఉంటాయండి శారీస్. ఇది చూడండి, శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇది వైలెట్ కలర్ పాట్నాకి లైట్ రత్నావళి కలర్ శారీ అండి. అయితే దీని మీద బుట్టాలు ఉంటాయండి. చూడండి, బుట్టాలు రెండు వరుసలు, ఒకటి గోల్డ్ జరీ వరుస, ఒకటి సిల్వర్ జరీ వరుస. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ తో ఉంటుంది. ఆ కంచి బార్డర్, మినీ కంచి బార్డర్ రెండు వైపులా ఉంటుందండి. కుడి వైపు ఉంటుంది, ఎడమ వైపు ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది. యాక్చువల్ గా ఈ చీర ధర మూడు వేలేనండి. ఈ మూడు వేల చీర కొంటే మీరు మూడు వేలు పే చేస్తే ఒకటి మంగళగిరి ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తామండి. ఆ శారీ ఖరీదు వచ్చేటప్పటికి మీకు తెలిసిన రేటేనండి. మీకు మేమేమి ఎక్కువ రేటు పెట్టట్లేదు. పన్నెండు వందల రూపాయలు విలువ కలిగిన ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తున్నామండి. ఇప్పుడు చూపించిన మూడు ఐటెంలో ఏ శారీ తీసుకున్నా కానీ ఇస్తాం అనమాట. దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వైలెట్ విత్ లైట్ రత్నావళి మినీ కంచి బోర్డర్ బుట్టా శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. మంచి శారీ అండి ఇది. రెడ్ కలర్ పాట్నాకి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పాట్నాకి అంటే పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ అన్ని కూడా రెడ్ కలర్ లో ఉంటాయి. శారీ మాత్రం ప్యారెట్ గ్రీన్ కలర్ లో ఉంది. దాని మీద రెండు రకాల బుట్టాలు ఉంటాయి. గోల్డ్ జరీ ఒక రకం బుట్ట ఉంటుంది, సిల్వర్ జరీ ఒక రకం బుట్ట ఉంటుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది. బోర్డర్ రెండు పక్కల ఉంటుంది. కేవలం మూడు వేల రూపాయల ఈ శారీ బయట నాలుగు వేలు అమ్ముతున్నారు. మీరు నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే గత రెండు రోజులు మేము చాలా వీడియోలు అబ్జర్వ్ చేసినామండి. చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు అందరూ కూడా. మాది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మూడు వేల రూపాయల శారీ కి మీకు ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తున్నాం. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగుందో ఈ శారీకి. వైలెట్ కలర్ పాట్ల జర్రీ పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కలర్ బ్యూటిఫుల్ గా ఉందండి. రెండు పక్కల బోర్డర్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. చూడండి, కనకాంబరం మీద రత్నాలు కల్నేత అండి. చూడండి చాలా బాగుంటుంది. ఇందాక మోడల్లో కూడా ఈ కాంబినేషన్ చూపించాను మీకు ఈ కనక ఈ కల్నేత శారీని. కాకపోతే ఇది పెసరపచ్చ మీద వచ్చింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. పెసరపచ్చకి కల్నేత శారీ, బుటా శారీ అండి. మినీ కంచి బోర్డరు బుటా శారీ ఆఫర్ లో ఇస్తున్నాము. ఈ చీర కొన్నట్లయితే మీకు ప్లెయిన్ శారీ ఒకటి ఫ్రీగా ఇస్తాం. ఇది కేవలం దీపావళి సందర్భంగా పెడుతున్నటువంటి ఆఫర్ అండి.
అంటే దీపావళి వరకు ఉంటుంది అనమాట ఈ ఆఫర్, తర్వాత ఇవ్వమండి ఈ రేటుకి. కలర్ కాంబినేషన్ అండి చూడండి, రత్నావళి లైట్ రత్నావళి పాట్నా శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. మస్టర్డ్ ఎల్లో శారీకి లైట్ రత్నావళి పళ్ళు బ్లౌజ్ వచ్చింది. మినీ కంచి బోర్డర్ శారీస్, మంగళగిరి పట్టులో బుటా శారీస్ అండి ఇవి, చాలా బాగుంటాయి. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ శారీ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయో బుటాసు. శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నల్ల పచ్చ శారీ, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉందండి. సిల్వర్ జరీ తోటి మిస్ చేసుకోవద్దండి, కావాల్సిన వాళ్ళు తీసుకో. దీనిలోనే ఇంకో రెండు శారీస్ ఉన్నాయండి, ఫోల్డింగ్ వేసి ఉన్న శారీస్ చూడండి. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ అండి. అంటే బోర్డర్ లో ఏ కలర్ వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. దాన్నే పాట్నా కలర్ అంటారు అనమాట. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. చూడండి బుట్టాలు ఎంత బాగున్నాయో. బాటిల్ గ్రీన్ కలర్ శారీకి రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్, మిస్ చేసుకోవద్దండి. చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఆఫర్ లో పెడుతున్నాము. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ శారీస్ అంతేనండి. ఎవరు కావాల్సిన వాళ్ళు త్వరపడి ముందుగా వీడియో చూడగానే అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లూ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ బోర్డరు అంతా కూడా బ్లూ కలర్ లో వస్తుంది. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ శారీ, దాని మీద బుటాస్ చూడండి ఎంత బాగున్నాయి బుటాస్. ఒకటి గోల్డ్ జరీ తోటి, ఒకటి సిల్వర్ జరీ తోటి వస్తాయి అన్నమాట. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకునండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూపించానండి. ఇప్పుడు చూపించిన మీకు మూడు ఐటమ్స్ కి అంటే కంచి బోర్డరు, తర్వాత మినీ కంచి బోర్డర్ బుటా శారీస్, తర్వాత బుటా డాలర్ బుటా శారీస్, ఈ మూడిట్లో ఏది కొన్నా కానీ మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తానన్నాం కదండి. అవండి ఇవి దాదాపు యాభై కలర్స్ పైనే ఉన్నాయండి. అన్ని కలర్స్ చూపిస్తాను. శారీ ఓపెన్ చేయనండి, ఒక్క శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మస్టర్డ్ ఎల్లో శారీ అండి. దీనికి పళ్ళు బ్లౌజు అని డిఫరెన్షియేట్ చేయమండి. మొత్తం సింగిల్ కలర్ శారీ వస్తుంది అనమాట. ఆరున్నర మీటర్ శారీ వస్తుంది, గ్యారంటీగా ఆరున్నర మీటర్ ఉంటుందండి పక్కాగా ప్లెయిన్ శారీ. ఇది సింగిల్ కలర్ శారీ అండి. ఇలా ఉంటాయి శారీస్ అన్ని కూడా. మీకు కలర్స్ మాత్రమే చూపిస్తాను, స్క్రీన్ షాట్లు తీసుకొని మీకు కావాల్సిన అడగండి. ఇది మస్టర్డ్ ఎల్లో శారీ అండి. ఇది ఇది వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ అండి. చాలా మంది అడుగుతున్నారు మంగళగిరి పట్టులో బ్లాక్ శారీ కావాలని, వాళ్ళ కోసం వేయించాము. ఎవరైనా సరే ఈ వీడియో చూసినట్లయితే కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీలో బ్లాక్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ కలర్ అండి. ఇది చాలా బాగుంటాయండి. సీ గ్రీన్ లోనే డిఫరెంట్ షేడ్స్ ఉంటాయండి. ఇది ఒక షేడ్ అన్నమాట. చూడండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది లెమన్ ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. నిమ్మ పండు కలరు, నిమ్మ కలరు అంటారు.
లెమన్ ఎల్లో అండి మనం వాడే భాష. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, యాక్చువల్గా ఇది కల్నేత శారీ అండి. టీడీపీ మీద అంటే లెమన్ ఎల్లో మీద ఆరెంజ్ కల్నేత అనమాట. చాలా బాగుంటుందండి శారీ, సింగిల్ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక శారీ అండి, కల్నేత శారీ. సీ గ్రీన్ మీద వైలెట్ కల్నేత అండి. చాలా బాగుంటాయండి మాయి కల్నేత శారీస్, చాలా ఎక్సలెంట్ ఉంటాయి అనమాట. స్క్రీన్ సీ గ్రీన్ మీద వైలెట్ కల్నేత అండి, చాలా బాగుంటుంది కల్నేత శారీ. మీకు మీకు కావాలంటే మేము ఓపెన్ పిక్స్ పెడతామండి. అంటే ఈ వీడియోలో అన్ని ఓపెన్ చేస్తే టైం సరిపోదు అని చెప్పేసి ఈ విధంగా కలర్ చూపిస్తున్నాము. కావాలంటే మీరు నచ్చిన శారీని మాకు పిక్ పెట్టండి, ఓపెన్ పిక్ పెడతాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ మీద రత్నావళి కల్నేత అండి. చాలా బాగుంటుందండి ఈ కల్నేత, రెడ్ మీద రత్నావళి కల్నేత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ పెసరపచ్చ శారీ అండి. ఇది డార్క్ పెసరపచ్చ Mangalagiri Pattu ప్లెయిన్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా కల్నేతేనండి. ఇది యాక్చువల్ గా పెసరపచ్చ మీద పింక్ కల్నేత అండి. పెసరపచ్చ మీద పింక్ కల్నేత చాలా బాగుందండి. పెసరపచ్చ మీద పింక్ కల్నేత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది మస్టర్డ్ మీద లైట్ పిస్తా అండి. మస్టర్డ్ మీద లైట్ పిస్తా కల్నేత అండి. చాలా బాగుంది. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి. కల్నేత అయితే అసలు మన శారీస్ కు తిరిగే ఉండదండి, ఎక్కడా దొరకవు. నేను చూపించే అన్ని కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేమేమి చీటింగ్ చేయట్లేదండి. నూటికి నూరు శాతం హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇది చూడండి, డార్క్ సీ గ్రీన్ అండి. ఇది డార్క్ సీ గ్రీన్ Mangalagiri Pattu ప్లెయిన్ శారీ. ఇది క్రీమ్ కలర్ అండి. చూడండి, యాక్చువల్ గా ఇది క్రీమ్ కి వైట్ వేస్తామండి, క్రాస్ కలర్ వేస్తాం అనమాట. అందువల్ల మంచి షైనీగా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఆరెంజ్ కలర్ శారీ అండి, లైట్ ఆరెంజ్, చాలా బాగుందండి. లైట్ ఆరెంజ్, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కలర్ కల్నేత శారీ అండి. ఇది గ్రీన్ మీద బొట్టు కలర్ కల్నేత అండి. గ్రీన్ మీద డార్క్ గ్రీన్ మీద డార్క్ మెరూన్ కలర్ కల్నేత. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ గా ఉంటుంది, మంచి షైనీగా ఉంటుంది. ఇట్లా ఇట్లా అంటే లైట్ మీరు కదిలినప్పుడల్లా కూడా షేడ్ కనిపిస్తుంది అనమాట చూసే వాళ్ళకి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది ఈ కల్నేత. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ అండి. ఇది చాక్లెట్ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్. చూడండి, వైలెట్ కలర్ శారీ.
నిండు వైలెట్, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు. ఇది ఒక రకమైనటువంటి డబుల్ షేడ్ అండి. ఇది కూడా ఏంటంటే గ్రీన్ మీద పెసర పచ్చని వేసామండి. గ్రీన్ మీద పెసర వేసాం, కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి పెసర పచ్చేనండి, సేమ్ పెసర పచ్చ షేడ్, కల్నేత కాదు, చాలా బాగుందండి పెసర. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకో. ఇది ఒక కలర్ శారీ అండి, మెరూన్ కలర్ అండి, ఆరు బొట్టు కలర్ అంటాం కదా అదండి, మెరూన్ కలర్, రెడ్ కాదండి, డార్క్ మెరూన్ అన్నమాట. చాలా బాగుంటుంది అనేది, కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. బిస్కెట్ కలర్ శారీ అండి, చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ అండి, రత్నావళి కలర్ అండి, మంచి రత్నావళి అండి, డార్క్ రత్నావళి షేడు, Mangalagiri Pattu ప్లెయిన్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక షేడ్ అండి, సీ గ్రీన్ లో. ఇది గ్రే మీద సీ గ్రీన్ వేయించామండి, గ్రే కలర్ మీద సీ గ్రీన్ వేయించాం. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది చూడండి, డార్క్ సీ గ్రీన్ కనిపిస్తుంది, కొంచెం అటు ఇటు తిప్పినప్పుడు గ్రే కలర్ కూడా కనిపిస్తుంది మీకు. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కళ్యాణ్ శారీ అండి ఇది. ఇది పెసర పచ్చ మీద రత్నావళి కలనేత, చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. పెసర పచ్చ మీద రత్నావళి కలనేత ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. ఇది ఒక కాంబినేషన్ అండి, రెడ్ మీద గ్రీన్ అండి. ఇది రెడ్ మీద గ్రీన్ వేస్తే ఒకలా ఉంటుంది, గ్రీన్ మీద రెడ్ వేస్తే ఒకలా ఉంటుందండి. ఇది రెడ్ మీద గ్రీన్ వేసామండి కలనేత, చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రేడియం గ్రీన్ అండి కలర్, చూడండి ఎంత బాగుందో, radium green colour sari excellent గా ఉందండి. Mangalagiri Pattu ప్లెయిన్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ ఇది. ఇది కూడా కలనేతనండి. యాక్చువల్ గా ఇది వైలెట్ మీద సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ గా ట్రై చేస్తామండి మేము కల్నేతలో, చాలా బాగా సక్సెస్ అవుతాయి. ఇది వైలెట్ మీద సీ గ్రీన్ ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి రెడ్ మీద పెసరపచ్చ వేయించామండి. చూడండి కల్నేత ఎంత బాగుందో, రెడ్ మీద పెసరపచ్చ అనమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి ఈ విధంగా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ స్మితా కలర్ అనేది, స్మితా కలర్ చాలా బాగుంటుందండి, డార్క్ స్మితా అండి, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ మీద పింక్ అండి. ఇది పెసరపచ్చ మీద పింక్, చూడండి ఎంత బాగుందో, పెసరపచ్చ మీద పింక్ కల్నేత శారీ. డబుల్ షేడ్ ఎక్కువ చూపించానండి, మీకు చూపించిన యాభై శారీస్ లో కూడా దాదాపు డబుల్ షేడే ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ప్లెయిన్ శారీస్ లో మన దగ్గర ఉన్న కలర్స్ ఎక్కడ ఉండవండి, చాలా కలర్ రేంజ్ మెయింటైన్ చేస్తున్నామండి. కేవలం ఏంటంటే ఎక్కువ పర్సెంట్ ఈసారి అంతా కూడా ప్లెయిన్ శారీ అంతా ఫ్రీగానే ఇచ్చామండి మీ అందరికి కూడా. ఇప్పుడు ఈ రోజు వీడియోలో మనం మూడు రకాలు చూపించామండి. ఒకటి డాలర్ బుట్ట శారీ అండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ బుట్ట. రెండోది Kanchi border plain sari three fifty K border, మూడవది మినీ కంచి బార్డరు బుటా శారీ. ఈ మూడు శారీలు కూడా ఆ కంచి బార్డరు డాలర్ బుట్ట రెండున్నర వెయ్యి అండి శారీ. మూడు వేలు యాక్చువల్ ఖరీదు, రెండున్నర వెయ్యికి ఇస్తున్నాము. ప్లస్ ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తాము. అలాగే మినీ కంచి బార్డర్ బుట్ట శారీ కూడా మూడు వేల రూపాయల శారీకి ఒక ప్లెయిన్ శారీని ఫ్రీగా ఇస్తాం. మీకు ఏ మోడల్ కావాలో, ఏ కలర్ కావాలో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకొని మమ్మల్ని మా వాట్సాప్కి సెండ్ చేయండి అండి, పంపిస్తాము. అయితే మీరు ప్రతి శారీ ప్రతి ఆర్డర్కి కూడా రెండు స్క్రీన్ షాట్లు మాకు పంపించాల్సి ఉంటుంది. ఒకటి మెయిన్ శారీ, రెండోది ఫ్రీ శారీ. సో ప్రతి వాళ్ళు కూడా వీడియో చూడగానే మీకు నచ్చిన కలర్ని, నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించి ఈ దీవాళి ఆఫర్ని మీరు సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నామండి. అందరికీ కూడా మాది ఒక చిన్న విన్నపము. వీడియో చివరిలో ఏంటంటే ఈ వీడియోని చూడగానే లైక్ చేయండి అండి, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి అండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ని పెంచుతాయండి. వెయ్యి మంది చూసినా, రెండు వేల మంది చూసినా ఇరవై ముప్పై యాభై వ్యూస్ లైక్స్ కంటే ఎక్కువ రావట్లేదండి. సో అందరూ లైక్ చేయండి అండి, దయచేసి మీ ఫ్రెండ్స్కి బంధువులు అందరికి కూడా షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.